హాయ్ హలో, ఈరోజు నేను బ్యాచిలర్స్ కోసం potato ఫ్రైని easy గా, టేస్టీగా అండ్ సాఫ్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ పొటాటోస్ని కట్ చేసుకోవాలి. అండ్ కట్ చేసుకున్న పొటాటోస్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలన్నమాట. అండ్ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. సాల్ట్ అయితే వేసాం కదా, సాల్ట్ వేసాక మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ అవ్వాలన్నమాట. అండ్ నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన ఆలు ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ అందులో వేసేయండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలన్నీ ఈక్వల్గా ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇలాగ మనకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోండి. అందులో రెండు రెమ్మలు కరివేపాకు అండ్ వెల్లుల్లి కూడా యాడ్ చేసేయండి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా potato ముక్కలన్నీ ఈ తాలింపులో వేసేయండి. తర్వాత ఇవి కొంచెం టాస్ చేసుకోండి. అండ్ అందులోనే కొంచెం పసుపు, కారం, కారం మీ స్పైస్ తగ్గట్టు వేసుకోండి. And dhaniya powder and jeera powder రెండు కలిసి ఉన్నాయండి అవి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. తర్వాత మీకు సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసి తీసాం కదా, సో అందులో ఉంటుంది సాల్ట్, మీరు చూసి వేసుకోండి. అండ్ ఒకసారి మూత పెట్టి టూ మినిట్స్ అలా వదిలేయండి. అండ్ ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి.